Hi hello welcome to G R T V. Kaushik Reddy ఇంటికి harish rao అదుపులోకి తీసుకున్న పోలీసులు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే kaushik reddy నివాసం వద్ద భారీగా పోలీసులు మోహరించడంతో మాజీ మంత్రి harish rao పాటు బీఆర్ఎస్ శ్రేణులు ఆయన ఇంటికి చేరుకున్నారు. అయితే harish rao ఇంట్లోకి వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో వాగ్వాదం జరిగింది. దీంతో ఆయనను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కౌశిక్ ఫిర్యాదు చేస్తే తీసుకోకుండా తిరిగి ఆయనపైనే కేసు నమోదు చేయడం ఏంటని మండిపడ్డారు. రాష్ట్రంలో అడుగడుగునా రాజ్యాంగం ఉల్లంఘన జరుగుతుందని ఆరోపించారు harish rao.
Sir అట్లే కాదు సార్, రిక్వెస్ట్ చేసినాం కదా సార్ మేము సార్. సార్ సార్ ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేసినాం కదా సార్.
ఏందే మీరు, ఏంది మీరు? ఏ ఓ ఇన్స్పెక్టర్ గారు, బెడ్రూమ్లలో పోయేది ఏందే? నువ్వు బెడ్రూమ్లలో పోయి డోర్ పగల కొడతారా?
ఆ, అది కాదు సార్, సార్ సార్ అది కాదు సార్, ఆ, మాకు ఉంది కదా సార్ రైట్.
బెడ్రూమ్లోకి పోతారా మీరు? మీరు నోటీస్ ఇవ్వండి, మేము వస్తాం పోలీస్ స్టేషన్.
ఆ, సార్ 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 వస్తే.
నువ్వు నన్ను బెదిరిస్తున్నావా? నువ్వేమన్నావు ఇప్పుడు నన్ను? నువ్వు నన్ను ఏమన్నావు? నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకంటావు నన్ను. ఏ తమాషా ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు నువ్వు. నన్ను ఆ, నన్ను బెదిరిస్తున్నావు నువ్వు. నేను నేను సిన్సియర్ కోఆపరేట్ చేస్తుంటే ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషాలు చేయకంటావా నువ్వు constable?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.